Yanam శివారు కనకాలపేట రామాలయం సెంటర్లో కొలువై ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక ఆలయం వద్ద గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ వరసిద్ధి వినాయక 16వ గణపతి నవరాత్రి మహోత్సవాలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆలయ అర్చకులు కోనంభట్ల శ్రీరామచంద్రమూర్తి, సాయి సతీష్ శర్మ బ్రహ్మత్వంలో గ్రామస్తులు మోటుపల్లి రామకృష్ణ, విజయలక్ష్మి పుణ్య దంపతులు పూజలు నిర్వహించారు. అదేవిధంగా పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో స్వామివారి పూజలలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ వరసిద్ధి వినాయక రామాలయం ఆలయ కమిటీ ప్రెసిడెంట్ కవలబాబులు, కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
సర్వమంగళ స్వామివారి దగ్గర పెట్టేసి రెండు అక్షంతలు తీసుకొని గణపతికి పూజ చేయండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. అక్షంతలు ఎడం చేతి వైపు మొదటి వేసుకోండి. ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం సత్యం ఓం అంగుల్యాగ్రే నాసికాగ్రే సంవేద్యం పాపనాశనం ప్రాణాయామమిదం ప్రోక్తం ఋషిభిః శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః వర్తమానవ్యావహారికచాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయ శుభకరణేవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథో శ్రీమాన్ శ్రీమాన్ శ్రీం లీలా విగ్రహస్యాం శ్రీ సిద్ధి దివ్యచైతన్యదాసిద్ధ్యర్థం కరుణాకటాక్షసిద్ధ్యర్థం లోకకళ్యాణార్థం శ్రీమాన్ శ్రీమదాగోత్రస్యాం అస్య యజమానస్యాం కామోదాయ విశ్వామిత్రగోత్రస్యాం శ్రీరామచంద్రమూర్తి శర్మనామధేయస్యాం ధర్మపత్ని సహ కుటుంబస్య సబాంధవస్య క్షేమస్థైర్యధైర్యవిజయాభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం నిరంతర ధర్మానుష్ఠానయోగ్యతాసిద్ధ్యర్థం స్వామి పాదారవిందయోః అచంత్య భక్తి తత్పరతాసిద్ధ్యర్థం శ్రీమాన్ శ్రీమదాగోత్రస్య అస్య యజమానస్య ధనరవిగలగోత్రస్య రామకృష్ణనామధేయస్య షణ్ముఖ బాలగణేష్ నామధేయస్య శ్రీలక్ష్మీనాథనామధేయస్య.